సంగారెడ్డి జిల్లా పరిధిలో అధికారుల దుర్వ్యవహారం బట్టబయలైంది. హత్నూరా మండల్ బోరబట్ల గ్రామ శివార్లోని మంజీరా మిషన్ భగీరథ ఫిల్టర్ బెడ్లో నీటి సరఫరా గ్రిడ్ కాంట్రాక్టర్, అధికారులు మందు తాగి చిందులేశారు. రెండు మూడు రోజులుగా హత్నూర్, నర్సాపూర్ మండలాల్లోని పలు గ్రామాలకు తాగునీరు రాక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కానీ అధికారుల నిర్లక్ష్యం ప్రజల సమస్యను మరింత పెంచుతోంది. తాగునీరు ఇవ్వాల్సిన ప్రభుత్వం ఫిల్టర్ బెడ్ను బార్గా మార్చుకొని మద్యం జల్సాలు చేయటం ప్రజల్లో ఆగ్రహం రేపుతుంది. ఇక గ్రిడ్ కాంట్రాక్ట్ మేనేజర్ జగపతి బాబు స్థానికుల సమక్షంలోనే ఎవ్వరిని ఇబ్బంది పెట్టడం లేదు కదా అంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వటం ఆగ్రహానికి మరింత కారణమైంది. ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించాల్సిన కేంద్రంలోనే అధికారులు మందు తాగి చిందులేయటం పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఇలా వీడియోలు తీయండి, మొత్తం తీయండి. వీళ్ళ వీళ్ళు నైట్లో ఏం చేస్తారు ఇలా? ఎక్స్క్యూజ్ మేడం, ఎవరు మేడం?
ఓ బాబు, నేను నేను జిఎం ఇక్కడ కంపెనీది. ఏమైంది చెప్పు.
రండి మీరు. ఇలా తీ, మొత్తం తీ. మీరు మందు తాగుతురు, అన్ని తాగుతురు ఇలా. ఆ, మీరు తాగుండి మీరు.
ఇందాక మనమే ఉన్నాం కదా.
మొత్తం తీయాలి.
నేనే చేసిన.
నువ్వు ఎవడో బివోడో అని మాట్లాడినావు కదా నేను.
నేనే చేసినా కదా.